ఇక్కడ ఇంకొక విషయం అడగాలి. అంటే పర్టికులర్గా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత పదేండ్లు పాతి పెట్ట పట్టుబట్టటి పాట అంటే జయ జయ హే తెలంగాణ పది సంవత్సరాలు ఏ కారణాల చేతనైనా అణిచిపెట్టి పెట్టిరు మొత్తానికి. తిరిగి పాట నిలబడుతుంది, పురుడు పోసుకుంటుంది అంటానికి రీజన్ రేవంత్ రెడ్డి చూపించిండు, పాట పాటకు పట్టం కట్టిండు. దాని మీద కొంతమంది ఆంధ్ర ఆయన మ్యూజిక్ చేసిండు, ఈయన చేసిండు, ఆ గలాట జరిగినప్పుడు దాని మీద రెంజర్ల రాజేష్ ఏం మాట్లాడతారు?
నేను అంటే దాన్ని కొద్దిమంది ఆంధ్ర అయిన మ్యూజిక్ చేసిండు, ఆంధ్ర అయినా మ్యూజిక్ కొట్టడము కరెక్ట్ కాదు, తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ లేరా అంటే కళకు కులము మతము ప్రాంతం ఉండదు. నేను it's my own opinion, this is Shan Renjarla Rajesh self opinion. మనం ఆ మాట మాట్లాడితే మనతో మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ చేయించుకున్న వాళ్ళలో ఆంధ్ర నిర్మాతలు లేరా? తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ లేరా?
చక్రి గారు కానీ
ఉన్నారు కదా.
ఉన్నారు.
ఇప్పుడు కైలాస్ ఖేర్ని అక్కడి నుంచి తెప్పించుకొని ఇక్కడ వాడిపించుకుంటున్నాం.
అవును,
అంతెందుకు, మన దేశమే కానీ అద్నాన్ సమీ నచ్చావే నైజాం పోరి నువ్వే నా రాజకుమారి, ఈ పాట పాడిన ఆయన ఎవరు? దేవిశ్రీ ప్రసాద్ గారు. ఆయన ఈ దేశమే కాదు కదా, ఆయన పాకిస్తాన్ నుంచి మన దేశానికి వచ్చిండు.
అవును, ఇక్కడ చాలా ఆల్బమ్లు చేసిండు, పేరు తెచ్చుకున్నాడు.
మరి అంటే ఈ దేశానికి ఆ గొప్పతనం ఉన్నది, ఈ ప్రాంతాలకు ఆ గొప్పతనం ఉన్నది. ఇందులో నాకు చాలా నవ్వొచ్చిన విషయం ఏంటంటే కీరవాణి గారిని ఆంధ్ర అయినా ఆంధ్ర అయినా అని చెప్పంటే మరి అంతకుముందు పాట పాడిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో పాట పాడించుకున్నది రామకృష్ణ గారు ఆంధ్ర అయినా కదా.
అయితే జయ జయ హే తెలంగాణ. అవును,
పోతనది పురిటిగడ్డ రుద్రమదే వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప చరిత చార్మినారు, జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ హే తెలంగాణ జరనీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
రామకృష్ణ గారే, ఆయన ఆంధ్రేనే.
అవును,
అంటే ఇప్పుడు చూడు ఇది ఎంత అంటే ప్రజలు కూడా అర్థం చేసుకో ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఇది కావాల్సుకొని
అప్పుడు మరి ఆంధ్ర నేతలు ఎందుకు వాడించారు అని అనలేరు. అప్పుడు ప్రాంతీయ భేదం లేదు.
పెద్ద పెద్ద మొనగాళ్ళు వచ్చి మాట్లాడారు దీని మీద.
నేను చిన్న బచ్చగాన్ని, నేను ప్రజలకు తెలియాలని చెప్పి చెప్తున్నా. చాలామంది ఈ ఈ కోపంలో పడి కీరవాణి గారి మీద లేదంటే అందెశ్రీ గారి మీద ఉన్న దాని వ్యక్తిగతటువంటి అభిప్రాయాన్ని వెల్లడించేటువంటి సందర్భంలో
అంటే అలా పేర్లు కూడా చక్కగా పలకరాని మొనగాళ్ళు కూడా మాట్లాడుతారు మాట.
అంటే ఆ రోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే ఆయనకి ఇష్టమైనటువంటి గాయకుడు ఆంధ్రప్రదేశ్ ఆ మాట అనడానికి కూడా ఎంతైనా మనం తెలుగు వాళ్ళు, అది వేరే విషయం.
అవును,
ఆయనతో పాడించిండు అంటే ఈ విషయాన్ని మర్చిపోతున్నారు ఆ లొల్లిలా.
అదే అదే
ఆయన ఆంధ్ర అప్పుడు పాడింది కూడా ఇలా తెలుసు. నైంటీ సెవెన్ పర్సెంట్ తెలంగాణ ప్రజలకు రామకృష్ణ గారు పాడిన సంగతి తెలియదు, ఎవరు పాడినారు అనుకుంటారు. సో అంటే కళకు బౌండరీస్ ఉండొద్దు మామ.
అవును.
అంటే ఇది మనకే మంచిది కాదు ఎప్పటికైనా సరే.
ఎల్లలు లేనిది.
నీకు వివక్షత ఉందా పోరాటం చేయి, ఎవడైనా నిన్ను అణచివేస్తే పోరాటం చేయి, నిన్ను ఇంకా తెలంగాణ కళాకారులు అణచివేస్తే చెప్పు తీసుకుని కూడా తన్ను, ఉద్యమం చేయి. నీకు ఫ్రీడమ్ లేకపోతే నిన్ను ఒకవేళ చట్టంలో బంధిస్తే దానికి మనం మాట్లాడాలి. కానీ ఆంధ్రాలో మ్యూజిక్ చేసి ఇదైతే దుర్మార్గం. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారితో చేయించుకుంటారు, ఇప్పుడు మరి వాళ్ళు ఏమనాలి?
బతుకమ్మ పాట చేసిర్రు కదా.
మరి మిట్టపల్లి సురేందర్ గారు రాసిన పాట.
అవును,
ఏఆర్ రెహమాన్ గారు.
అవును.
ఇప్పుడు
అప్పుడు లేవలేదు ఈ మ్యూజిక్ డైరెక్టర్లకు, ఈ కుహానావాదులకి.
People need to understanding everything, the situations and the politics. This is not right time and correct కాదు అది.
అవును.
నడుస్తుంది నడవని, ప్రజలకు హాని కలగకుండా ఉండేంత వరకు ఏది నడుస్తుందో నడవని.